ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ kattakarthik. నా మీదే కేసులు పెడతారా? నా అనుచరులను వేధిస్తారా? నా కుటుంబ సభ్యులను ఇబ్బంది పెడతారా? ఏ ఒక్కరిని వదిలిపెట్టను, మీ అంతు తేలుస్తా, మీ సంగతి తేలుస్తా. ఇది పోలీస్ అదుపులో ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు. ఆయన్ని కస్టడీకి తీసుకుంటున్న క్రమంలో మీడియాతో మాట్లాడే ప్రయత్నం ఆయన చేశారు. ఇలాంటి వ్యాఖ్యానాలు చేశారు. ఈ వ్యాఖ్యానాలు చేయటం మీద మరింత వివరణ తీసుకునేటువంటి మనం ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Dv srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే.
ఒకసారి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పిఏలు ఈ బాలాజీ కానీ నవీన్ కానీ ఇప్పటికే పోలీసు అదుపులో చేరారు. తర్వాత వాళ్ళ అబ్బాయికి సంబంధించిన అరెస్ట్ కూడా జరగబోతుంది. అతనికి ముందస్తు బెయిల్ రాలేదు అనేటువంటి వార్త కూడా మనం వింటాం. ఇప్పటికే అతను పో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పోలీస్ కస్టడీకి అప్పచెప్పడం జరిగింది. ఈ క్రమంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, నా మీదే కేసులు పెడతారా, నా అనుచరులను వేధిస్తారా, నా కుటుంబ సభ్యుని ఇబ్బంది పెడతారా, మీ సంగతి తేలుస్తా, మీ అంతు తేలుస్తా. ఎలా చూడాలి వ్యాఖ్యానాలు?
అంటే మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన దానికి, అక్కడ వెళ్తూ అరెస్ట్ అయ్యి అదుపులోకి తీసుకువెళ్తూ ఆయన సెల్ఫీ వీడియో వదిలిన దానికి, లేకపోతే ఈరోజు జైలు నుంచి బయటకు వచ్చే మీడియా దగ్గర వీరంగం, ఈ మూడింటిని నువ్వు సింక్ చేసి చూస్తే ఆ రోజేమో లిక్కర్ వల్ల దెబ్బతిన్న కుటుంబం మాది, మా ఇంట్లో ఇద్దరు చనిపోయారు లిక్కర్ వల్లే, నేను అసలు లిక్కర్ సొమ్ము ముట్టుకుంటానా అన్నాడు. తర్వాత ఏమో ఇప్పుడు ఇవాళ ఏమంటున్నాడు, కాలమే సమాధానం చెప్పుద్ది, పైన దేవుడు ఉన్నాడు, లేకపోతే అసలు సుకుమార్ రాజమౌళిని మించిపోయిన దర్శకులు ఏదేదో మాట్లాడాడు. అంతు తేలుస్తా, లేకపోతే బయటకు వచ్చిన తర్వాత మీ అందరికీ మరి ఉంటుంది, ఈ టైప్లో మాట్లాడిన మాటలు మనం ఎలా చూడాలి? ఎందుకంటే లిక్కర్ స్కామ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టోటల్గా గూగుల్ టేక్అవుట్ ద్వారా, అక్కడ ఉన్నటువంటి ఫోన్ లొకేషన్ల ఆధారంగా, టవర్ లొకేషన్ల ఆధారంగా ఆయన వాహనాలు వెళ్ళడం రావడం, ఆయన అక్కడ త్రీ వన్ టూ ఏది ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ వెళ్ళాడా లేదా, landmark apartment three one two incharge Pranay Prakasha కాదా, money handlers, money couriers, money executives. ఇవాళ ప్రణయ్ ప్రకాష్ మరి దుబాయ్ వెళ్ళిపోయాడు.
<laughs>
ఎవరు పంపించారు అతను దుబాయ్? ఎవరు పంపారు? అక్కడి నుంచి థాయిలాండ్ ఎందుకు వెళ్ళాడు? ఈ దుబాయి, థాయిలాండు, ఈ ప్రణయ్ ప్రకాష్ ఈ డబ్బులు సమకూర్చింది ఎవరు? అట్టపెట్టెల అవాస్తవమా? నోట్ల కట్టల అవాస్తవమా? కాలమే సమాధానం చెప్పుద్దంటే,
కాలం సమాధానం చెప్పబట్టే కదా బయటకు వచ్చింది.
దేవుడే సమాధానం చెప్తాడంటే
దేవుడు సమాధానం చెప్పబట్టే కదా విషయాలన్నీ బయటకు వస్తున్నాయి.
ఇన్నాళ్ళు నడిపారు. ఇవాళ మీరు వేల కోట్లకి ఎలా ఎదిగారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒకప్పుడు ఆయన పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి?
ఎక్కడి నుంచి వచ్చాయి ఈ ఇన్ఫ్రా కంపెనీలు? ఇప్పుడు సిఎంఆర్ చెవిరెడ్డి మున్రెడ్డి రోసమ్మ ఎవరు పెట్టారు అది? దాని ద్వారా పనులు చేయించడం ఏంటి? ఇప్పుడు తుడాని ఎందుకు వాడుకున్నారు మీరు? తుడా దగ్గర దగ్గర వందల కోట్ల రూపాయలు కేవలం నీ గ్రామంలో తుమ్మలకుంటలో ఉపయోగిస్తారా? పది పదమూడు నియోజకవర్గాల్లో ఉపయోగించాల్సినటువంటి తుడా నిధుల్ని ఒక్క నీ నియోజకవర్గంలో ఉపయోగించడం ఏంటి? అది కూడా నీ గ్రామంలో. ఎక్కడ తుమ్మలకుంట, ఎక్కడ తాడేపల్లి? ఇప్పుడు చంద్రగిరి శాసనసభ్యుడిగా ఉన్న నువ్వు ఒంగోలు ఎంపీ క్యాండిడేట్ అయిపోయావు.
అవును.
అటు ఒంగోలు పార్లమెంటు పరిధిలో వాడిన డబ్బు ఓట్ల కొనుగోళ్ళకి మద్యం డబ్బు ఎనిమిది కోట్లు ఈసీ పట్టుకుందా లేదా? గరికపాటి చెక్ పోస్ట్ దగ్గర ఆ డబ్బు నీదని. ఇప్పుడు వెంకటేష్ నాయుడు ఎక్కడున్నాడు అతను? అసలు వెంకటేష్ నాయుడికి నీకున్న సంబంధాలు ఏంటి? మీరిద్దరూ కొలంబో ఎందుకు వెళ్ళాలనుకున్నారు? ఇప్పుడు ఇక్కడ అనేక అంశాలు. దుబాయ్ నువ్వు వెళ్ళావా లేదా? ఇప్పుడు ఆఫ్రికాతో నీకున్న వ్యాపారం ఏంటి? సుకుమార్ అంటాడు, లేకపోతే రాజమౌళి అంటాడు, దర్శకత్వాలు అంటాడు.
వాళ్ళు కూడా సినిమా షూటింగ్ల కోసం ఇన్ని దేశాలు తిరగరేమో.
ఇవాళ ఏంటి సుకుమార్ సినిమా, లేకపోతే బాహు ఎవరైనా రాజమౌళి సినిమా నువ్వు చూపించావు.
రాజమౌళి.
చంద్రగిరిలో అటు red sandal mafia, sand mafia, ఇప్పుడు ఇది లిక్కర్ మాఫియా. అన్ని మాఫియాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మరి చంద్రగిరి నియోజకవర్గం ఏ విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఎదిగాడు. ఒకవైపేమో చీఫ్ విప్గా, మరోవైపేమో ఇటు తుడా నీ చేతిలో పెట్టుకుని అటు టీటీడీ బోర్డు మెంబర్గా, మళ్ళా అంటే అన్ని విధాల కేవలం తిరుపతి అడ్డాగా. ఒకప్పుడు భాస్కర్ రెడ్డి కుటుంబం ఏంటి, వందల వేల కోట్ల అధిపతుల వాళ్ళ నాన్న వాళ్ళమ్మ. ఇప్పుడు మోహిత్ రెడ్డి ఎక్కడున్నాడు? ఎందుకు పరారయ్యాడు?
నేను ఆ ముందస్తు బెయిల్ కోసం అప్లై చేసుకుంటే రాలేదు.
పరారవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, ఇప్పుడు మొన్న ఏమన్నాడు ఆ సెల్ఫీ వీడియోలో, నా కొడుకు మీద కేసులు పెట్టారు, నా మీద నన్ను ఇప్పుడు అదుపులో తీసుకున్నారు, నా కొడుకుని రేపు జైలుకు పంపుతారు, ఇంకా చిన్నోడు ఉన్నాడు, లేకపోతే మా ఆవిడ ఉంది వాళ్ళని కూడా లోపలేయండి. చట్టం తన పని దాన్ని చేసుకుపోతుంది. ఇప్పుడు దేవుడు నీకే కాదు, జనానికి కూడా దేవుడు ఉన్నాడు అనమాట. మద్యం డబ్బుని ఓట్ల కొనుగోళ్ళకు మీరు ఉపయోగించారు. ఇవాళ ముప్పై కోట్లు ఏమో జప్తుకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, కోర్టులో పిటిషన్ కూడా వేసింది.
అవును.
మరి అదాన్ డిస్టిలరీస్లో ఎక్కడి నుంచి వచ్చాయి? దగ్గర దగ్గర మరి పద్నాలుగు వందల యాభై కోట్లు అసలు ఆ డిస్టిలరీ ఉందా?
యంత్రాలు ఉన్నాయా? లేని డిస్టిలరీని పుట్టించి పేపర్ల మీద మొత్తం బిల్లులన్నీ దానికి ఇచ్చి ఆ పదిహేను వందల కోట్లు ఏమయ్యాయి? ఇప్పుడు ఉన్నది ఆ అకౌంట్లో ఖాతాలో ఎంత ఉంది? మహా ఉంటే ముప్పై కోట్లే ఉంది. పదహారు కోట్లది, ఎనిమిది కోట్లు ఇది, ఒక ఐదు కోట్లు ఇంకో దాంట్లో, ఇలా జప్తు చేసినటువంటి దీంట్లో మొత్తం వీళ్ళ ఆస్తులు జప్తు చేయమని వాళ్ళ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ డబ్బుతో పెట్టినటువంటి ఇన్ఫ్రా కంపెనీలు జప్తు చేయమంటున్నారు. మోహిత్ రెడ్డి లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎన్ని ఇన్ఫ్రా కంపెనీలు పెట్టారు? కొలంబోకి ఈయనకి ఉన్నటువంటి వ్యాపార వాణిజ్యాలు ఏంటి? ఆఫ్రికాలో ఈయనేదో ఒక ఇది పెట్టాలని చూశాడని
ఇనుము factory, steel plant, yes,
steel plant, లేకపోతే అక్కడేదో టాంజానియాలో అక్కడేదో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాలని. నువ్వు వెళ్ళావా లేదా టాంజానియా, జింబాబ్వే, ఆఫ్రికా? వారం రోజులు నీతో పాటు ఉన్నానని చెప్తున్నారు.
ప్రణయ్ ప్రకాష్. అవును,
ఇప్పుడు మీరు వెంకటేష్ నాయుడు నువ్వు ఏ ఏ దేశాల్లో తిరిగారు, ఎందుకు తిరిగారు? మీరన్ని వ్యాపారాలు వాణిజ్యాలు చేసే అంత డబ్బు మీకు ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడ ఇప్పటి వరకు జరిగింది అరెస్టులు పదకొండు మంది అరెస్ట్ అయ్యారు. దేంట్లో? లిక్కర్ మాఫియాలో. ఆ పదకొండు మందిలో వీళ్ళందరూ కూడా పాత్రధారులే, ఒక్క సూత్రధారే దొరికాడు, అరెస్ట్ అయింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక్కడే అరెస్ట్ అయ్యాడు ఇప్పటికి.
మిగతా వాళ్ళంతా పాత్రదారులే.
ఇంకా సూత్రధారులు ఉన్నారు. ఇంకా అసలు కేసు లాస్ట్ బెనిఫిషియరీ దాకా చేరలేదు.
ఎందుకు మిథున్ రెడ్డి అరెస్ట్ కావట్లేదు సార్?
ఇప్పుడు మిథున్ రెడ్డి వాళ్ళు ఏంటి, హైకోర్టు ఇచ్చింది ఉపశమనం, దానిపైన సుప్రీంకోర్టు కూడా ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టులో ఉంది అతనిది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మూడు వారాలు ఏమో గడువు ఇచ్చింది.
ఆ మూడు వారాలు అయిపోయినట్టుందిగా.
ఈలోపు ఈ లోపు తేల్చమంది హైకోర్టే. ఆ బెయిల్ విషయం తేల్చాలన్న నేపథ్యంలో ఆయన ఏదో పిచ్చి పిలిచారు, విచారించారు.
ఓకే,
ఇప్పుడు మళ్ళీ అతనికి నోటీస్ ఇవ్వాలి. సిట్ ఇంతవరకు మిథున్ రెడ్డిని ఎందుకని పిలిపించట్లేదు? మళ్ళా మళ్ళా నోటీస్ అతనికి ఇవ్వాలి.
అవును
అతను గతంలో ఇచ్చినటువంటి విచారణలో చెప్పిన అంశాలు ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లేకపోతే వెంకటేష్ నాయుడు అరెస్ట్ అయిన దరిమిల పరిణామాలు, ప్రణయ్ ప్రకాష్ ఇచ్చినట్టు వాంగ్మూలం ఏంటి, అతను మ్యాజిస్ట్రేట్ ముందు ఇచ్చినట్టు వాంగ్మూలం స్పష్టంగా చెప్పాడనమాట. ఇప్పుడు ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ అదొక బంకర్, వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు పంపిణీ, ఒక సమన్వయకర్తే ఇంత పంపిణీ చేస్తే ఆరు జిల్లాల్లో ఇప్పుడు ఎంతమంది సమన్వయకర్తలు ఉన్నారు వైసీపీకి?
అవును, అవును,
ఆరుగురు సమన్వయకర్తలు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డే యాభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓట్లు కొనడానికి మద్యం డబ్బు వాడాడు అన్నారు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన బంకర్ వేరా? ఇప్పుడు ఇది చెవిరెడ్డి బంకరా? కంటైనర్లలో డబ్బులు అన్నారు అప్పట్లో. నీకు ఏది ఎక్కడ చూసినా కంటైనర్లో డబ్బులు అంటే టిప్పర్లు.
అవును,
ఇప్పుడు ఈ తుడా వాహనాలు, లేకపోతే ధనుంజయ రెడ్డి వాహనాలు, లేకపోతే బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి ఖాళీ వాహనాల్లో వెళ్ళేవాళ్ళు.
వీళ్ళ వాహనాలు ఎవరు ఆపేవాళ్ళు కాదు, గ్రీన్ ఛానల్ అనమాట. ఏది మొత్తం ఎత్తిపారేయటమే ఎక్కడికక్కడ చెక్ పోస్టులు. ఇప్పుడు అసలు ఇంతవరకు IT ఎందుకు ఎంటర్ కాలేదు? ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎందుకని ఈ దర్యాప్తుని ఇంకా స్పీడప్ చేయటం లేదు?
కరెక్ట్, అవును.
ఇప్పుడు ఇదేంటి, ఇక్కడ స్పష్టంగా నగదు కనపడుతోంది, అట్టపెట్టెలు కనపడుతున్నాయి. ఇంత మొత్తంలో నగదు పట్టుబడినా, ఇంత మొత్తంలో నీకు మనీ లాండరింగ్, మనీ రూటింగ్, అటు బంగారం కొన్నారన్నారు. ఆ దిశగా దర్యాప్తు ఏది? ఒక మ్యాన్షన్ హౌస్ ఆ ఒక బ్రాండే నూట తొంభై ఆరు కోట్ల బంగారం కొన్నారు పలానా పద్మావతి జ్యువెలరీస్ నూట ఐదు కోట్లని, అదేదో తాయిల్ జ్యువెలరీస్ అదొక అరవై కోట్లు డెబ్బై కోట్లు కొన్నారని పిలిపించారా ఆ జ్యువెలరీ షాపుల్ని? ఒక్క బ్రాండే మరి నూట తొంభై ఆరు కోట్లు బంగారం ఇస్తే ఎన్ని బ్రాండ్లు? అసలు బంగారం ఎంత, రియల్ ఎస్టేట్ ఎంత, సినిమాలకు ఎంత ఉపయోగించారు? వీటన్నిటిపైన మరి నిగ్గు తేల్చాలంటే కేవలం సిట్ ఈ స్థాయికి తీసుకొచ్చింది ఈ కేసు దర్యాప్తు. ఈడీ ఇప్పుడు దీన్ని గనక టేకప్ చేసి నీకు మరి స్పీడ్ చేయకపోతే లాస్ట్ బెనిఫిషియరీ ఇప్పటికే తప్పించుకోవడానికి అనేక మార్గాలు ఎతుకుతున్న నేపథ్యం, భయపెడుతున్నారు. అంతిమ లబ్ధిదారు పేరు చెబితే అంతిమ గడియలే అన్నాడు ఎవరు, రాజ్ కసిరెడ్డి చెప్పాడు అంటున్నారు. ఇక్కడేంటి, దేవుడే చూసుకుంటాడు, కాలం చూసుకుంటుందంటే చూస్తాడు. దేవుడు చూశాడు కాబట్టే వీళ్ళంతా జైలుకి వెళ్ళారు. టైం దగ్గరకు వచ్చింది కాబట్టే పదకొండు మంది జైలుకి వెళ్ళారు. ఇంకెంతమంది వెళ్తారో చూడాలి ఈ కేసులో.
Thank you sir.
నమస్తే.